ఓం నమ శివాయ. పొంగలి వండుకుని తింటే సంతానం కలుగుతుందని భక్తులు ప్రగాఢంగా నమ్మే ఆంధ్రప్రదేశ్లోనే ప్రసిద్ధి చెందిన శైవక్షేత్రాల్లో Peda Kakani Shivalayam ఒకటి. ఇక్కడ శివయ్య మల్లేశ్వర స్వామిగా స్వయంభూగా వెలిశారు. ఈరోజు కార్తీక మాసం వల్ల భక్తుల రద్దీ బాగా ఉంది ఫ్రెండ్స్. ఈ మహాపుణ్యక్షేత్రానికి కాకాని అని పేరు రావడానికి ప్రధానమైన చరిత్ర ఒకటి ఉంది ఫ్రెండ్స్. భరద్వాజ మహర్షి యజ్ఞం చేస్తున్నప్పుడు ఆ యజ్ఞంలో వేసేవన్నీ ఒక కాకి తీసుకుని వెళ్ళి తినేదంట. అప్పుడు కాకి మనిషి భాషలో మాట్లాడుతూ, నేను ఒక ఋషి శాపంతో ఇలా కాకి స్వరూపాన్ని పొందాను. ఈ యజ్ఞంకి నీకు ఎంతైతే ఫలితం వస్తుందో అంతకన్నా ఎక్కువ ఫలితం నువ్వు పొందాలి అంటే మనులతో కూడిన జల జలముతో మరియు సముద్రాల జలాలతో నన్ను అభిషేకించు అని భరద్వాజ మహారాజ్కి కాకి చెప్తుందంట. అప్పుడు ఆయన అలాగే చేస్తారు. అలా చేయటం వల్ల కాకి తన మనిషి రూపాన్ని పొందుతూ కావు కావు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇలా ఈ క్షేత్రంలో కావు కావు అని కాకి అరవటం వల్ల దీనికి కాకాని అని పేరు రావడం జరిగిందంట. ఇక్కడ పిల్లలు పుట్టని వాళ్ళు నలభై రెండు రోజులు నలభై రెండు రోజులు మండల దీక్ష తీసుకుని రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న లోపల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉంది. అందులో పొంగలి వండుకుని తింటే సంతానం కలుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. అలాగే నందీశ్వరి కొమ్ముల మధ్యలో నుంచి ఆ శివయ్యని చూస్తే కైలాసం పొందుతారని భక్తుల నమ్మకం. ఈ పెదకాకాని గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామిని దర్శించుకోవడానికి మన గుంటూరు నుంచి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది. మరియు మంగళగిరి నుంచి అయితే పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. మీకు పెదకాకాని సెంటర్లో దిగితే అక్కడి నుంచి సర్వీస్ ఆటోలు ఉంటాయి ఫ్రెండ్స్. ఆలయ సమయాలు వచ్చేపాటికి ఉదయం ఐదింటి కాడ నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర దాకా మరియు మధ్యాహ్నం నాలుగింటి కాడ నుంచి సాయంత్రం ఎనిమిదింటి దాకా. కార్తీక మాసంలో ఎప్పుడూ ఇలా భక్తుల రద్దీతో ఉంటుంది. విడి రోజుల్లో కూడా జనం బాగా వస్తూ ఉంటారు. మన ఇతర రాష్ట్రాల నుంచి సోమవారం మంగళవారం అనే తేడా లేదు, ప్రతిరోజు ఇక్కడ జనం రద్దీగానే ఉంటుంది. మీరు ఇప్పుడు చూస్తుంది వీడియోలో బైక్ పార్కింగ్. అలాగే ఇక్కడ భక్తులు తలనీలాలు కూడా సమర్పిస్తూ ఉంటారు స్వామివారికి. గుండు కొట్టించుకున్న వాళ్ళు కొట్టించుకుంటూ ఉంటారన్నమాట. ఇలాంటి దివ్యమైన మహాపుణ్యక్షేత్రాన్ని మీరు కూడా దర్శించుకోవాలని కోరుకుంటూ, ఇలాంటి మరెన్నో దేవాలయ విషయాల గురించి కానీ ఎటువంటి వీడియోల కోసమైనా సరే please subscribe, likes, comments. Thank you friends. Me D V Ashok. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివ.